కాలచక్రం గిర్రున తిరిగిపోయింది. చూస్తుండగానే కాలగర్భంలో మరో ఏడాది కలిసిపోయింది. ఎన్నో జ్ఞాపకాలను మిగిల్చి 2024 కనుమరుగైంది. కోటి ఆశలు, కొంగొత్త ఆకాంక్షలతో మరో వసంతం మన ముందుకొచ్చింది. 2024కు వీడ్కోలు చెబుతూ 2025కు క్రైస్తవులు ఘనస్వాగతం పలికారు. కొన్ని చోట్ల మంగళవారం అర్ధరాత్రి కేకులను కట్ చేసి యువత సందడి చేశారు. నూతన ఏడాదిలో అందరికీ మంచి జరగాలని బుచ్చినగర పంచాయతీ పరిధిలోని బేతెస్థ మందిరంలో భక్తులు ప్రార్థించారు. అర్ధరాత్రి దాటే వరకు చర్చిలో ప్రత్యేక ప్రార్థనలు చేశారు. నూతన సంవత్సరం అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, 2024 సంవత్సరంలో దేవుడు కాపాడి మంచి ఆరోగ్యమిచ్చారని, 2025 సంవత్సరంలో యేసుక్రీస్తు దీవెనలు ఉండాలని, రాష్ట్ర ప్రజలకు, జిల్లా ప్రజలకు, మండల ప్రజలకు దేవుని దీవెనలు ఉండాలని పాస్టర్ సందేశమిచ్చారు. అనంతరం నూతన సంవత్సర కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించి వేడుకలు జరుపుకున్నారు. దేవుని వాగ్దానం తీసుకునేందుకు మంగళవారం రాత్రి నుండి బుధవారం తెల్లవారుజాము వరకు క్రీస్తు గీతాలు ఆలపించి సందడి చేశారు. అనంతరం వాగ్దానంతో దైవజనుల ఆశీర్వాదంతో ఇళ్లకు వెళ్లారు. అనంతరం సండే స్కూల్ పిల్లలు బహుమతులు అందుకున్నారు.
రాజ్యమునకు చేరుట కొరకే మాత్రమే. భూమి మీద ప్రభు కొరకు సాక్షులముగా లోకంలో యాత్ర ముగిసిన తరువాత ప్రభువుతో సదాకాలం నిలుచుటకు యోగ్యులముగా ఉండుట కొరకు ప్రభు చేసిన ఈ గొప్ప కార్యం ఏది కూడా వ్యర్థము కాదు చేశాడు ఆయన. అవునండి, ఆయన శరీరం తినుట, ఆయన రక్తము త్రాగుట మనుషులుగా అది మనకు అనర్హమైన యోగ్యత మనకు దయచేసిన ప్రభువుని బట్టి నిజముగా మన హృదయాల్లో కృతజ్ఞత బుద్ధి పుట్టి ఉండాలి. అనునిత్యం జ్ఞాపకం చేసుకోవచ్చు. నా కొరకు నా ప్రభు మరణించి నా పాప శాపమంతా కూడా కొట్టివేసి ప్రతి విధమైన శిక్షా విధి ఆమతుల నుంచి నన్ను తప్పించి నా శిక్ష ఆయన భరించి నా కొరకై చేసిన ఈ ప్రాణత్యాగాన్ని బట్టి నా ప్రభువుకే మహిమని కృతజ్ఞత చెల్లించు, ప్రార్థనలో ఏకీభవించు. ఇంకనూ ఏదైనా తప్పించి ఉంటే ఇప్పుడే మనము దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టుకోవడానికి కూడా తీర్మానం చేసుకుంటున్నాం. ఒక 2 నిమిషాలు మౌనముగా ప్రభువుతో ఈ ఆరంభ దినమున, ఈ సంవత్సర ఆరంభంలో ప్రభువుతో నీ సమానత కొరకై ప్రభు సహాయం చేయనట్లు గాను ఈ శ్రేష్టమైన కార్యము కొరకై మనం సిద్ధపడుతూ 2 నిమిషాలు మౌనంగా కలిగి మందికి వచ్చి నా ప్రభు ఎందరో ప్రార్థించబోతున్నారు, ప్రార్థించిన ప్రతి ప్రార్థనలో ప్రభు మీరు శ్రద్ధగా విని ఆలకించి ఆమేనని ఉత్తరం ఇచ్చి నన్ను దీవించి పంపమని బ్రతిమాడుకుంటున్నాను. ఈ దీవెన ఫలాలు సదాకాలం మా కొరకు.
జశ్వంత్ హ్యాపీ గొప్ప హ్యాపీ. కొంచెం గట్టిగా క్లాప్స్ కొడితే కొంచెం.
కదా చిన్నపిల్లలు. జాన్ అరవింద్, డెరిక్ చారుణ్, ఇక్కడ భవ్య మనకి ఇచ్చారు. అది నిజంగా ఎంతో ఆశీర్వాదకరంగా మనకు ఉంది. అత్యధికమై చెర్రీ చెర్రీ రాబో తరం వాళ్ళు ఇదంతా మనకు.
నీ చిత్త పరలోకము నెరవేర్చుటకు నెరవేరునుగాక. మనకు ఆహారం మాకు దయచేయము. మన దోషములను క్షమించిన ప్రకారము మా రాజ్యము, బలము, మహిమ నిరంతరము నీవై ఉన్నవి తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు.
సిఎంఆర్ చందన బ్రదర్స్ వారి new year express sale offers మావి, మలేషియా ట్రిప్ మీది. న్యూ ఇయర్ సంక్రాంతి ఎక్స్ప్రెస్ సేల్ లో కొనుగోలు చేయండి. 500 రూపాయల కొనుగోలుపై పొందే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాతో పాటు న్యూ ఇయర్ కి తీసే డ్రాలో గెలుపొందిన కూపన్ కి ఒక జంటకి మలేషియా ట్రిప్. క్యాజువల్ షర్ట్స్ రెండు 399 రూపాయలు, 499 రూపాయలు. టీ షర్ట్స్ రెండు 199 రూపాయలు. జీన్స్ రెండు 1099 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ పై buy one get one, buy two get two. Boys shirts మూడు 499 రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ రెండు 799 రూపాయలు. చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు 599 రూపాయలు. చున్నీ 33 రూపాయలు. ఫ్యాన్సీ టాప్ 299 రూపాయలకే. చుడిదార్స్ 699 రూపాయలు. ధనియా షిఫాన్ సారీస్ రెండు 399 రూపాయలు. జాక్ పాట్ సారీస్ రెండు 555 రూపాయలకే. చందన బ్రదర్స్ మరియు CMR shopping mall, trunk road, Nellore.
40 సంవత్సరాల అనుభవం ఇప్పుడు సరికొత్త రూపంలో. బంగారు ఆభరణాలు సరికొత్త కలెక్షన్లతో మెట్రో నగరాలకు ధీటుగా మన సూళ్లూరుపేటలో సరికొత్త ఒరవడి తీసుకువచ్చింది చందన స్వర్ణ మందిర్. 916 హాల్మార్కు HUID ముద్రించిన బంగారు ఆభరణాలకు నిలయం మన చందన. మీ ఇంట జరిగే ప్రతి వేడుకకు మరింత శోభనిస్తాయి చందన బంగారు ఆభరణాలు. దేశంలోని ప్రముఖ డిజైనర్లతో డిజైన్ చేయించి మా సొంత కారీగర్లతో తయారు చేయించిన బంగారు ఆభరణాలు విక్రయించటం మా ప్రత్యేకత.
బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, మజూరీ లేదు. వివిఎస్ ఈఎఫ్ క్వాలిటీ కలిగి ఐజీఐ సర్టిఫై చేయబడిన వజ్రాభరణాలు గ్యారంటీ కార్డుతో అమ్మకం మా చందన ప్రత్యేకత. తరుగు కూలీ లేని విస్తృత కలెక్షన్లలో సిల్వర్ ఆర్టికల్స్. చందన స్వర్ణ మందిర్ వారి ధన స్వర్ణ పర్చేజ్ పథకం. ప్రతి నెల మీరు చెల్లించిన వాయిదాకు వచ్చిన తూకం మీ పేరున జమ చేయబడుతుంది. 11 నెలల వాయిదాల అనంతరం మీకు వచ్చిన తూకానికి 18% వరకు తరుగు మజూరీ లేకుండా మీకు నచ్చిన సాదా బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట.
మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు శ్రీ ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, కోవూరు శాసనసభ్యురాలు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి, నాయకులు, కార్యకర్తలు, ఇనమడుగు, జమ్మిపాలెం గ్రామ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీ కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు రైతు కార్యదర్శి. కొల్లారెడ్డి సునీల్ రెడ్డి, ఎంపీటీసీ, ఇనమడుగు. ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరంలో అందరికీ మంచి జరగాలని, ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు కలగాలని కోరుకుంటూ మీ సోము అనిల్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ ఉదయగిరి నియోజకవర్గ ఇన్ఛార్జ్.